ఆకాశవాణి సింహపురి FM కేంద్రం. సమయం 7:15. పాడి పంటలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పాడి పంటలు కార్యక్రమంలో మట్టి సేంద్రియ వ్యవసాయం యాజమాన్యం గురించి శ్రీ Harshath Vihar గారితో పరిచయ కార్యక్రమం విందాం.
ఆకాశవాణి సింహపురి FM కేంద్రం శ్రోతలకు నమస్కారం. సహజంగా యువత బాగా చదువుకోవాలి, సాఫ్ట్వేర్ లేదా IT వంటి రంగాలలో స్థిరపడాలి, విదేశాలకు వెళ్ళాలని కొందరు అనుకుంటుంటే, మరికొందరు ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అని అనుకుంటారు. కానీ కాలం మారుతుంది. కాలంతో పాటు అన్నీ మారుతున్నాయి. యువత వ్యవసాయాన్ని కెరీర్గా మార్చుకునే సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఆ కోవకే చెందుతారు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పటేల్ నగర్ గ్రామంకు చెందిన వేటగిరి Harshath Vihar. అతను బీటెక్ లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పూర్తి చేశారు. దాంతోపాటు 2 ఏళ్ల పాటు సెంట్రల్ గవర్నమెంట్ లో ఉద్యోగం చేశారు. కానీ ఇవేమీ తనకి సంతృప్తినివ్వలేదు. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన తనకు పంటల సాగు అంటే మక్కువ ఎక్కువ. వ్యవసాయం పైన ఉన్న మక్కువతో రైతుగా మారారు. అది కూడా మట్టి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ 10 మందికి ఉపాధి కల్పిస్తున్న హర్షత్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
సార్, మొదటి ప్రశ్న, జనరల్గా ఎవరైనా యూత్ ఏమనుకుంటారంటే బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సాధించాలి, విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఆ స్టీరియో టైప్ మొత్తం కూడా బ్రేక్ చేసి ఇటు ఫార్మింగ్కి వచ్చారు. IT to farming ఎలా జరిగింది సార్?
Yes madam. ఇది ఒక సంతోషకరమైన విషయం మేడం. 2015లో బీటెక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంప్లీట్ చేశాను. తర్వాత రకరకాలుగా social media, Facebook, WhatsApp, Instagram, YouTube చూడడం, వాటిల్లో మనకి మెథడ్ అంటే మామూలుగా వ్యవసాయం చేసే పని అయితే మనం చేయాల్సిన అవసరం లేదు, దీంట్లో ఏమైనా కొత్తదనంగా చేయాలని ఉద్దేశంతో సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ నేను తీసుకోవడం జరిగింది. ఆ మెథడ్నే మనం ఫాలో అయ్యి 2021 నుంచి మనం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ చేస్తున్నాం మేడం.
మీరు ప్రభుత్వ ఉద్యోగం కూడా చేశామని చెప్పారు కదా సార్, ఏ శాఖలో చేశారు?
అవును మేడం. ఇది postal department, Narayana Reddypeta assistant branch post మాస్టర్గా కొన్నాళ్ళ పాటు ఒక 2 years చేసాం. తర్వాత అది కూడా నాకు సంతృప్తినివ్వలేదు. తర్వాత ఇంకా ఫార్మింగ్లోకి రావడం జరిగింది. Natural farming, CVR method farming.
జనరల్గా పేరెంట్స్ ఎవరైనా బాగా చదివించాలి పిల్లల్ని అనుకుంటారు కదా, మీ పేరెంట్స్ ఏం అడ్డు చెప్పలేదా, లేకుంటే ఏమైనా రిస్ట్రిక్షన్స్ చేయలేదా ఫార్మింగ్ చేస్తాను చదువుకోను?
Yes madam. అంటే ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లేనిదే మనం ఏం చేయలేం. ఫస్ట్ వాళ్ళు వద్దన్నారు. ఏంటంటే ఏ ప్రపంచంలో ఎవరైనా సరే తన బిడ్డ కష్టపడకూడదు, ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఫస్ట్ నాకు కూడా ఆ సమస్య ఎదురైంది. కానీ నేను వాళ్ళని ఒప్పించి మెప్పించి ఆ తర్వాత సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ చేస్తున్నాము, 10 మందికి జీవనోపాధి కల్పిస్తాం, 10 మందికి ప్రకృతి వ్యవసాయం పండించిన పంపిస్తుంటాం కదా, ఇంకేం ఇంతకంటే ఇంకేం కావాలా జీవితంలో, ఎంతో మంది మన వల్ల ఆరోగ్యం బాగుపడుతుందని చెప్పి వాళ్ళని ఒప్పించి నా దారిలోకి తీసుకొని వచ్చి చేయించడం జరిగింది మేడం. ఫస్ట్ వాళ్ళు అయితే నాకు కూడా వ్యతిరేకత ఉండింది. తర్వాత అవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఓకే అన్నారు.
సివిఆర్ మెథడ్ అని చెప్తున్నారు సార్, అసలు ఏంటి సార్ సివిఆర్ మెథడ్ అంటే?
సివిఆర్ మెథడ్ అంటే అల్వాల్లో ఉంటారు సారు. చింతల వెంకటరెడ్డి గారు పేరు సారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత, ద్రాక్ష రత్న, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ సృష్టికర్త ఆయన పేరు. కాకపోతే ఆయన షార్ట్ కట్ లో చింతల వెంకటరెడ్డి సార్ పేరు, దాన్ని సివిఆర్ అంటుంటాం మనం. ఆయన మెథడే మట్టి, ఆముదం, మొలకల ద్రావణం పంట పండించడం అనే పేటెంట్, అంటే ఆ మెథడ్ కనుక్కున్నటువంటి ఆయన అల్వాల్లో ఉంటారు సారు. ఆయన పేరునే షార్ట్ కట్ లో సివిఆర్ అంటారు, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్.
ఎలా తెలుసుకున్నారు సార్ అసలు సివిఆర్ మెథడ్ గురించి మీరు?
ఇప్పుడు ఫస్ట్ ఈ సోషల్ మీడియా అనేది ఇప్పుడు మనం వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు, నేను ఈ ఫీల్డ్లో ఎంచుకున్నప్పుడు ఫస్ట్ నాకు కలిగినటువంటి మెథడ్ మార్చాలి. వ్యవసాయం అంటే గుర్తొచ్చేది అప్పులు, ఆత్మహత్యలు, ఆరుగాలం కష్టపడ్డ అర్ధ రూపాయి మిగలని అభాగ్య జీవితాలు. ఎందుకంటే తాత, తండ్రి, బాబాయ్ ఇంత ఎంతో మందిని చూస్తూ నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ కష్ట నష్టాలని చూసి పెరిగి పెద్దయ్యాను. ఈ విధంగా కాకుండా వ్యవసాయంలో వెలుగులు నింపాలన్న ఉద్దేశంతో ఈ మధ్య చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది. నేను ఆ చూడడం ద్వారా సోషల్ మీడియా అనేది నాకు చాలా బెనిఫిట్ అయింది. తర్వాత అమెరికా అగ్రరాజ్యాల అధినేత అమెరికా ప్రెసిడెంట్ కూడా సార్ దగ్గరికి రావడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. తర్వాత అంటే ఆయన గొప్ప ఆ మెథడ్ ఎటువంటిదంటే అగ్రరాజ్యాల అధినేత అమెరికా ప్రెసిడెంట్ కూడా రావడం జరిగింది సార్ని కలవడానికి. అంటే అటువంటి గొప్ప మహత్తర శక్తి ఆ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్.
సార్, మీరు ప్రకృతి సేద్యం అంటున్నారు. దీంట్లో మెయిన్ ఛాలెంజింగ్ పార్ట్ వచ్చేసి పురుగుల మందు ఇలాంటివి ఏం కూడా యూజ్ చేయరు. మరి ఈ చీడపీడలన్నీ కూడా మీరు ఎలా నిరోధిస్తారు సార్?
ఇప్పుడు లోపల మట్టి ఒక 25 కేజీలు అంటే సబ్ సాయిల్, రెండు అంటే టాప్ సాయిల్, ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తీసుకొని మనం 200 లీటర్ డ్రమ్ము నీళ్ళలో ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపి డైరెక్ట్ పొలాల్లో స్ప్రే చేస్తాం. ఏ పంట వేసినప్పటికీ కూడా పురుగులు, చీడపీడలు, దోమ, బెడద ఎక్కువ ఉంటది ఏ పంట వేసినప్పటికీ. ఈ మట్టి ద్రావణం ఓ మహత్తర శక్తి అని చెప్పడానికి మీకు వివరంగా చెప్తాను నేను, అది కొంచెం జాగ్రత్తగా వినండి. ఇప్పుడు లోపల మట్టి 2.5 అడుగుల లోపల మట్టి మనం తీసుకుంటాం. వాటిల్లో సన్నని ధారణ ఒకటి ఉంటుంది, అంటే లోపల మట్టి జిగట అవన్నీ ఉంటాయి. మనం ఎప్పుడైతే మట్టి ద్రావణం పొలాల్లో స్ప్రే చేసినప్పుడు వరిలో పురుగులకి, చీడపీడలకి, దోమలకి లివరు, లంగ్స్ ఉండవు. ఎప్పుడైతే మట్టి ద్రావణం తిన్నప్పుడు అవి డైజెషన్ కాక చనిపోతాయి. ఒకవేళ అవి ఇప్పుడు మామూలుగా మనం ముక్కు ద్వారా, నోటి ద్వారా గాలి తీసుకుంటాం, అంటే ఊపిరి పీల్చుకుంటుంటాం. అవి చర్మ రంధ్రాల ద్వారా గాలి తీసుకుంటాయి. ఎప్పుడైతే మనం మట్టి ద్రావణం స్ప్రేయింగ్ చేసినప్పుడు చర్మ రంధ్రాలు మూసుకోబోతాయి. ఒకవేళ తిన్నా డైజెషన్ కాక చనిపోతాయి, ఎందుకంటే లివర్, లంగ్స్ ఉండవు కాబట్టి. ఎట్ట వేసుకున్నా మట్టి ద్రావణం ఓ మహత్తర శక్తి. ఎప్పుడైతే పురుగులు చనిపోతాయి ఇంక పురుగు మందు కొట్టాల్సిన అవసరం లేదు. ఆ విధంగా మనం పురుగు మందులు బ్యాన్ చేస్తాం. అదే విధంగా గ్రోతింగ్ పర్పస్ కోసం 2 కిలోల ఒడ్లు, 2 కిలోల గోధుమలు మూట కట్టి నీళ్ళలో నానబెట్టిన తర్వాత మొలకొస్తాయి. వాటిని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని ద్రావణంగా చేసుకుంటే మొలకల ద్రావణం. ఈ మొలకల ద్రావణం యూజ్ చేసుకొని పంటలు పండించడం జరుగుతూ ఉంటుంది. అర లీటర్ ఆముదం కూడా యూజ్ చేస్తాం మనం.
ఒకసారి ఎన్ని ఎకరాలతో మీరు ఫస్ట్ సాగుని స్టార్ట్ చేశారు?
ఫస్ట్ 2 ఏకర్స్ తో స్టార్ట్ చేశాను మేడం. ఇప్పుడు 15 ఏకర్స్ చేస్తున్నాం మనం.
15 ఎకర్స్ చేస్తారు.
15 ఏకర్స్.
ఓకే. ఇప్పుడు మీరు మట్టి ద్రావణాన్ని స్ప్రే చేస్తున్నా అంటారు. ఆ మట్టి అంతా కూడా ఆకులకి అంటుతుంది కదా, అది ఎఫెక్ట్ కాదా ఈ ఫోటోసింథసిస్ లాగా? అది ఏం కాదా అంటారు?
ఏం కాదు మేడం, ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు మట్టి ద్రావణం స్ప్రేయింగ్ చేసినప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, కెమికల్ ఫార్మింగ్ లో స్ప్రేయింగ్ చేసినట్టు స్పీడ్ గా పోకూడదు స్ప్రేయింగ్ చేసేవాళ్ళు. వర్షం పడితే ఏ విధంగా మొక్క అయితే తడుస్తుందో ఆ విధంగా స్ప్రేయింగ్ చేసుకుంటూ పోవాలి మనం. అంటే ఒక మొక్క మీద పడి ఇంకొక మొక్క మీద పడకపోతే పడనటువంటి మొక్క మీదకి ఈ పురుగులు చీడపీడలు అన్ని అక్కడికి వెళ్ళి అవి అటాక్ చేసి దాన్ని దెబ్బతినడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల అటు కాకుండా వర్షం పడితే ఏ విధంగా తడుస్తుందో మొక్క ఆ విధంగా మనం.
సార్, ఏమేమి పంటలు మీరు సాగు చేస్తున్నారు?
మొత్తం వరే మేడం. వరిలో ఒక 4 రకాల వరి సాగు మనం చేస్తున్నాం. మొదటగా చూసుకున్నట్లయితే BPT 5204 Samba Masuri, Bapat వాళ్ళకి, మనకు తెలిసిన వాళ్ళకి, నైబర్స్ కి, ఇలా వాళ్ళకి వాటిని పంపించి రైస్ పంపించి మనం ద్వారా ప్రాఫిట్, ప్యాషన్, ప్రొఫెషన్ మూడు ఒక రంగంలో ఎంచుకొని వాటిని ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది.
సో మీకు తెలిసిన సర్కిల్లోనే మొత్తం కూడా అయిపోతుంది అంటారు.
ఎస్, అవును మేడం. మన కుటుంబ సభ్యులకి, మన బంధువులకి, మన స్నేహితులకి వీళ్ళే వాళ్ళకే మనం పంపించడం జరుగుతూ ఉంది. తద్వారా ఇది ప్రకృతి వ్యవసాయం, పర్యావరణ పరిరక్షణ, ప్రజల ఆరోగ్యం ఈ దీని మీద ఆధారపడి ఉంది.
మీరే డైరెక్ట్ గా సేల్ చేస్తున్నారు కాబట్టి బయటకి మీకు ఏంటండి తేడా ప్రైస్ లో? బయట కేజీ ఎంత ఉంది, మీరు ఎంత కేజీకి అమ్ముడిస్తున్నారు?
బయట కేజీ వచ్చి 50 నుంచి 60 దాకా ఉంది మేడం. మనం కాడి నుంచి వరి కోత కోసేంత వరకు ఒక మందే, తర్వాత వాటిని స్టోరేజ్ చేయడం మందే, తర్వాత rice milling, packing, transporting, everything. Rice mill కూడా ఉంది మేడం మనకి. రైస్ మిల్ కూడా మనమే ఆడించడం, దానికి కరెంటు బిల్లు కట్టడం కానీ ఎవ్రీథింగ్. ఇప్పుడు కొంతమంది బ్రౌన్ రైస్ అడుగుతారు, కొంతమంది సింగిల్ పాలిష్ అడుగుతారు, కొంతమంది వైట్ రైస్ అడుగుతారు. వాళ్ళకి ఏది కావాలని దాన్ని ఆడించి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంటది. ఈ విధంగా ఎవ్రీథింగ్ మందే. అదే విధంగా నెల్లూరు నుంచి మా ఊరికి దాదాపు 25 కిలోమీటర్లు ఉంటుంది. పాన్ 25, రాని 25, 50 కిలోమీటర్లు పడుతుంది. అయినా కూడా మనం పెట్టుకోవడం, ఇప్పుడు ఆటోకి అయితే ఒక 1000 రూపాయలు మనమే నా డబ్బులు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఆ విధంగా వాళ్ళకి మనకేం తేడా ఏంటంటే మన దాంట్లో.